ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎట్టకేలకు బడ్జెట్ తయారీలో నిమగ్నమైనట్లు కనిపిస్తోంది. ఇటీవల అన్ని విభాగాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేస్తూ తమ తమ బడ్జెట్ అంచనాలను, తమకు అవసరమైన ఖర్చు వివరాలను పంపించి తద్వారా ఎంత బడ్జెట్ కేటాయించాలన్న విషయంపై నివేదిక అందించాలని కోరింది. దీంతో సెప్టెంబర్లో 2024-25 ఆర్థిక సంవత్సరానికి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ప్రస్తుత NDA ప్రభుత్వం కొంత జాగ్రత్తగా విభాగాల నుంచి సమాచారం తెప్పించుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లు పరిపాలించిన సమయంలో తాను అధికారంలోనికి వచ్చిన తర్వాత అంతకు ముందున్న తెలుగుదేశ ప్రభుత్వ హయాంకు చెందిన ఎన్నో బిల్లులను, ఇవి అన్ని వందలాది కోట్ల రూపాయల విలువ ఉంటాయనే సమాచారం ఉంది. ఈ వందలాది కోట్ల రూపాయల విలువున్న బిల్లులను దబాయించి, బెదిరించి, ఇతరత్ర ఒత్తిడి చేసి వాటి చెల్లింపులు చేయకుండా అడ్డుకున్నారనేది అందరికీ తెలిసిన సత్యమే. ఒక్కొక్క రంగంలో ఆ రంగాన్ని బట్టి వందలాది కోట్ల రూపాయలు బిల్లులు, అంటే గత 5, 6, 7 సంవత్సరాల క్రితం చెల్లించాల్సిన బిల్లులు కూడా పెండింగ్లో ఉన్నాయనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ బిల్లులు అధికారులు గత వైసీపీ ప్రభుత్వ హయాంలోని రాజకీయ నాయకుల ఒత్తిడి కారణంగా వాటిల్ని చెల్లించలేదు, పక్కన పడేశారు. ఇది అధికారుల తప్పిదం. ఎందుకంటే వ్యవస్థలో అధికారులు ప్రభుత్వాలు మారినా కొనసాగుతారు, వారు ప్రభుత్వ వ్యవస్థ కొనసాగించాల్సిన బాధ్యతను కలిగి ఉంటారు. కానీ అదే అధికారులు నాటి వైసీపీ ప్రభుత్వంలోని రాజకీయ నేతలు, మంత్రులు చెప్పారని ఈ బిల్లుల్ని పక్కన పడేశారు. ఇది ఒక రకంగా చట్ట ఉల్లంఘన కూడా. అటువంటి పరిస్థితుల్లో అధికారులు ఈ పాత బిల్లుల గురించి ఎలా ప్రస్తావిస్తారనేది జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. ఎవరైనా ఒక సప్లయరో, వెండారో లేదా ఆ బిల్లు పెండింగుతో బాధపడుతున్న వ్యక్తో వచ్చి నా బిల్లు గురించి ఏమైంది అని ఆరా తీస్తే తప్ప ఈ అధికారులు దాన్ని ముందుకు పెట్టరు. అందుకు రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, తాము తప్పు చేశారు. రెండోది, ఈ కారణంగానైనా కొంత ధనాన్ని చేసుకుందామనే ఆకాంక్ష కూడా కావచ్చు.
ఇలా ఈ అధికార యంత్రాంగం తాము చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవాలనో లేదా అవినీతికి పాల్పడాలనో ఈ బిల్లులను, ఈ చెల్లించాల్సిన బిల్లులు 6-7 సంవత్సరాల క్రితం నాటి తెలుగుదేశం ప్రభుత్వం చెల్లించకుండా వదిలివేసిన బిల్లులను దాచిపెట్టే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదాన్ని జాగ్రత్తగా నివారించాల్సిన బాధ్యత నేటి NDA ప్రభుత్వంపై ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు ఆ బిల్లులన్నీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినవని, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులవని, తెలుగుదేశం పార్టీకి మేలు కలిగించేవని ఆరోపిస్తూ వైసీపీ ప్రభుత్వం వాటిల్ని పక్కన పడేసింది, వాటి మీద కేసులు వేసింది, ఆ బిల్లులకు సంబంధించిన కంపెనీలను వేధించింది, బెదిరించింది. కొంతమంది కోర్టులకు వెళ్ళారు, కొంతమంది ఏమీ చేయలేక ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది ఏం పాలుపోక దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. ఈ విషయంలో వాళ్ళందరికీ సరైన న్యాయం చేయాల్సిన బాధ్యత నేటి NDA ప్రభుత్వం, ఆ ప్రభుత్వాధినేత chandrababu naidu మీద ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్తగా 6-7 సంవత్సరాల క్రితం నుంచి పెండింగ్లో ఉన్న అన్ని బిల్లుల వివరాలను ప్రభుత్వం తెప్పించుకుంటే తప్ప ప్రభుత్వం నెత్తిన ఎంత భారం ఉంది ఆ విభాగంలో అన్నది తేలదు. అది తేల్చకుండా తూతూ మంత్రంగా కేవలం జీతాల కోసమో విభాగం నిర్వహణకు సంబంధించిన బడ్జెట్ను మాత్రమే తెప్పించుకుంటే అది మరింత గందరగోళానికి దారితీసే అవకాశం ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పుడు జారీ చేసిన ఆదేశాలలో ఈ విషయాన్ని స్పష్టంగా పేర్కొనాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత, నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత నుంచి నేటి వరకు ప్రతి ప్రభుత్వ విభాగంలో ఎన్ని బిల్లులు ఏ ఏ కారణాలతో ఆగిపోయాయి, చెల్లించకుండా ఆపారు, ఎందుకు ఆపారు అన్న వివరాలతో సమగ్రమైన నివేదికను NDA ప్రభుత్వం, ప్రభుత్వాధినేతలు తెప్పించుకుంటే తప్ప అసలు వాస్తవాలు బయటికి రావు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి తెలియదు, వారు వేధించిన వారు అలానే నిరాశ నిస్పృహలకు లోనయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా ప్రస్తుత NDA ప్రభుత్వం, ప్రభుత్వాధినేతలు ఈ విధంగా తగిన ఆదేశాలను జారీ చేసి ప్రభుత్వంపై నమ్మకం ఏర్పరచాలి. ఇక్కడ వచ్చి వ్యాపారాలు చేసుకుంటున్న వారు ఆనాడు చంద్రబాబు మీద నమ్మకంతో వచ్చిన జగన్మోహన్ రెడ్డి చేసిన చేష్టల వల్ల ఈరోజు ప్రభుత్వ వ్యవస్థల మీదే నమ్మకం కోల్పోయారనేది అందరూ అంగీకరించే సత్యం. ఈ నమ్మకాన్ని chandrababu naidu ప్రభుత్వం ఇలాంటి చర్యలతో నిలబెట్టుకోకపోతే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడి పెట్టడానికి కానీ, ఆంధ్రప్రదేశ్తో వాణిజ్యం చేయడానికి కానీ ఎవరు వచ్చే అవకాశం ఉండదు. ఇది ఆ రాష్ట్ర పురోగతికి తీవ్రమైన అడ్డంకిగా మారే అవకాశం ఉంది. ప్రమాదాన్ని కొని తెచ్చే పెట్టే అవకాశము లేకపోలేదు.